గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని పార్కు నిర్వహణకు పటిష్టమైన చర్యలు చేపట్టాలని కాలనీ మహిళలు సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేశారు. ఆర్జీవన్ పరిధిలోని పవర్ హౌస్ కాలనీలో ఉన్న పార్కు నిర్వహణ అధ్వానంగా మారిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్కులో పలువురు మద్యం సేవిస్తూ, గంజాయి సేవిస్తూ త్రాగిన మద్యం బాటిళ్లు అక్కడనే పడేస్తున్నారని, దీంతో తాము తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని వాపోయారు. పార్కును ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తుండటంతో వినియోగించుకునే వీలు లేకుండా పోతుందని, చిన్నపిల్లల కోసం ఏర్పాటు చేసిన సామగ్రి కూడా నిరుపయోగంగా మారుతుందని సూచించారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం స్పందించి పార్కు పరిస్థితి మెరుగుపరిచేలా తగు చర్యలు చేపట్టాలని, భద్రతాచార్యులను కట్టుదిట్టం చేయాలని స్థానిక మహిళలు కోరుతున్నారు.
10 నెలల క్రితం అండి పార్కును మొత్తం తవ్వారండి. మొత్తం డెవలప్ చేస్తామని చెప్పేసి సింగరేణి ఆధ్వర్యంలో తవ్వుతున్నామని చెప్పేసి మొత్తం చేస్తాము, చెట్లు పెట్టిస్తాము, మంచిగా చేస్తామని చెప్పేసి మొత్తం తవ్వారండి ట్రాక్టర్తోని. ఇవి ఇప్పుడు దగ్గర 10 నెలలు అవుతుంది. ఇంతవరకు ఏం కార్యక్రమాలు ఏం చేపట్టలేదు. సాయంకాలం 5 గంటలు అయిందంటే సార్ పార్కు ఇక మద్యం సేవిస్తానికి స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ వచ్చేసి మద్యం సేవిస్తున్నారు, సిగరెట్స్ తాగుతున్నారు. ఇట్లా మాలాంటి వాళ్ళకు యోగా చేసుకుందామంటే అనువుగా లేదు, చాలా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి అంత కాలువలు తవ్వారండి మొత్తం. ఇంతకుముందు కాలువలు లేకుండే పార్కులో, మొత్తం కాలువలు తవ్వేసేసారు. పార్కులో మొత్తం అవన్నీ పైప్ లైన్ లీకేజ్ అవుతుంది, నీళ్ళన్నీ వచ్చేసి మురుగు నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ గేట్ నుంచి చిన్న గేటు పెద్ద గేట్ నుంచి ఆవులు, బర్రెలు, గేదెలు, పందులు అవన్నీ వచ్చేసి మొత్తం గలీ గలీజ్ చేస్తున్నాయి.
కుక్కలు, పిల్లలు ఆడుకోవడానికి లేకుండా కుక్కలు కూడా
పిల్లలు ఆడుకుంటున్నారు. పిల్లలు ఆడుకుందామంటే ఇక చెట్లన్నీ పెరిగినాయి, చెట్ల పుట్టలు ఉన్నాయి, అందులో నుంచి పాములు వస్తున్నాయి. ఆ చివరికి జరగకూడని కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి ఆ మూలలో.
జులాయిలు రావడము, తాగడము, బీర్ సీసాలు.
ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఆడుకుందామంటే ఓన్లీ సోర్స్ మాకు ఉన్నది ఇక్కడ ఈ పార్క్. చూసారు కదా వెనకాల ఎలా ఉందో, మొత్తం ముళ్ళులు కూర్చుతున్నాయి పిల్లలకి. వచ్చేది సమ్మర్ సీజన్, మొత్తం హాలిడేస్, వాళ్ళు స్పెండ్ చేసేదే పార్క్ లో. ఇది కూడా కరెక్ట్ లేకపోతే వాళ్ళని ఎక్కడ ఆడుకోమనాలి? బయటికి వెళ్దామంటే స్ట్రీట్ డాగ్స్ ఉంటున్నాయి. వాళ్ళకి సోర్స్ అనేది కొంచెం ఇప్పటికైనా ఈ న్యూస్ కవరేజ్ వాళ్ళు SITICABLE ఛానల్ వాళ్ళ వల్ల మా పార్క్ అనేది డెవలప్ అవుతుందని మేము కోరుకుంటున్నాము.
ఇక్కడ ఉదయనగర్కి, పౌరస్ కాలనీకి అన్ని సరౌండింగ్లో గంగానగర్ అయినా సరే, సప్తగిరి అందరికీ సరౌండింగ్లో సంబంధించిన పార్క్ ఇది ఒకటే ఉన్నది మాకు. దీంట్లో మేము గత 10 సంవత్సరాల నుంచి యోగా చేసుకుంటాం ఇక్కడ. ఉమెన్స్ డే అనేసి సింగరేణికి సంబంధించిన అని కాదు, లేడీస్కి సంబంధించిన కోలాటం అనేటి అన్ని ప్రోగ్రామ్స్ జరుపుకుంటున్నాం. కానీ ఈ మధ్య కాలంలో చూసినట్లయితే పార్క్ ఎంత చండాలంగా ఉందంటే ఎటు నుంచి ఏ పాములు వస్తున్నాయో, గేదెలు రావడము, చిన్న చిన్న పిల్లలకు ఆడుకునేటి ఉన్న ఇవన్నీ కూడా పరికరాలు కూడా సక్రమంగా లేవండి. ఎటు నుంచి ఏమొస్తాయో పిల్లలకి అవన్నీ కోసుకుపోయేటట్టు ఉన్నాయి. ఒక వాచ్మెన్ లేడు. సింగరేణి యాజమాన్యం కూడా మేము విన్నపించుకున్నాము. మొన్న వెళ్ళేసి జిఎం గారికి లెటర్ కూడా పెట్టడం అయింది. మేము గత వారం క్రితం వెళ్ళామండి యోగా చేసుకోవడానికి. మా సొంత డబ్బులతోటి మేము శుభ్రం చేయించుకొని యోగా చేసుకుంటున్నామండి. ఒక 30 మంది దాకా రోజు వస్తామండి యోగా చేసుకోవడానికి మేము ఇక్కడికి. కానీ శుభ్రతనే లేదు, మాకు చాలా కష్టంగా ఉంది. దయచేసి సింగరేణి యాజమాన్యానికి మేము విన్నపించుకునేది ఏంటంటే, మా అందు దయ ఉంచి యాజమాన్యం తొందరగా కదిలి వచ్చి ఈ యొక్క పార్క్ని శుభ్రం చేసి ఒక వాచ్మెన్ని పెట్టి దీన్ని ఒక పిల్లలకి ఆడుకునే పరికరంగా ఉపయోగించుకోవాలి. అలాగే గృహిణులు అందరు కూడా వచ్చి ఇక్కడ కోలాటం అని, యోగా అని అన్ని చేసుకుంటాము. మాకు అవైలబుల్గా ఉండే ప్లేస్ ఇది ఒకటేనండి.
వాకింగ్ కూడా లేదు.
వాకింగ్ కూడా చేసుకుంటాం మేము అందరం వచ్చేసి. ఇది ఒక్కటి దయచేసి మాకు శుభ్రం చేసి ఇస్తే దీని ఒక పరికరంగా మేము వాడుకుంటాం అనేసి మేము విన్నపించుకుంటున్నాం.
సింగరేణి యాజమాన్యం కొంచెం దయతలిచి ఇక్కడ ఉదయనగర్ పార్కులో మాకు డిస్టర్బెన్స్ అవుతుంది. నైట్ పూట అబ్బాయిలు వచ్చి మందు తాగడం, సిగరెట్ తాగడము, ఇక్కడ పిల్లలు పార్క్ రావాలంటే కూడా భయపడుతున్నారు. కొంచెం మాకు వాచ్మెన్ పెట్టి భద్రత కల్పించి పార్క్ అంతా క్లీన్ చేయాలి.